మనం చనిపోయాక ఏమవుతాం? ఇది ఎవరు అడుగుతున్న ప్రశ్న? మన మైండ్ అడుగుతున్న ప్రశ్న. ఎందుకు చనిపోవటం గురించి ప్రతి ఒక్కళ్ళకి అంత ఆసక్తి? పూర్తి ఇన్డెప్త్గా ఎనాలిసిస్ చూద్దాం. దయచేసి నేను మీ నుంచి కోరుకునేది జస్ట్ వినండి. మీ ఎగ్జిస్టింగ్ ఐడియాస్ మీరు చాలా చూసి ఉండొచ్చు. చనిపోయిన తర్వాత ఏమవుతారు, పునర్జన్మ ఉంటుందా లేదా, ఇలాగ రకరకాలుగా మీరు చూసి చదివి ఉండొచ్చు. మీ ఎగ్జిస్టింగ్ ఐడియాస్, మీ థాట్ ప్యాటర్న్స్ ఈ వీడియో చూసేటప్పుడు దయచేసి పక్కన పెట్టండి. పూర్తి ఎంటీ మైండ్తో వినండి. ఎందుకంటే కాన్ఫ్లిక్టింగ్ ఐడియాస్, వినేది ఒకటి, మీ మైండ్లో ఉన్నది ఒకటి, ఈ రెండు ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా వినేది 100% మీ లోపలికి రాదు. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఈ రెండింటికి మధ్య సంఘర్షణ మీ అండర్స్టాండింగ్ లెవెల్ తగ్గిస్తుంది. కాబట్టి దయచేసి నేను మాట్లాడే ప్రతి మాట ఎలాంటి జడ్జిమెంటో లేకుండా జస్ట్ శ్రద్ధగా 100% స్వీకరిస్తూ వినండి. ఒక ఇన్డెప్త్ అండర్స్టాండింగ్ ఇవ్వబోతూ ఉన్నాను. సో చాలామంది పునర్జన్మ ఉంటుందా లేదా అని అడుగుతారు. అసలు పునర్జన్మ ఎందుకు ఉండాలి, ఎందుకు మీకు ఆ కోరిక కలిగింది, ఉంటుందా లేదా అని తెలుసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు అంటే we plan our life with our mind. మన మైండ్ ఏం చేస్తుందంటే ప్రతి దానిని ఫస్ట్ తెలుసుకుంటుంది. ఆ తెలుసుకున్న దాన్ని ప్లాన్ చేసుకోవాలని చూస్తుంది. రేపు వర్షం వస్తుందని ముందే వాతావరణ శాఖ చెబితే గొడుగు సిద్ధంగా చేసుకుంటుంది, బైక్ మీద కాకుండా కారులో వెళ్ళాలని చూసుకుంటుంది. ఇలాగా ప్రతి దానికి డయాబెటీస్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటే రైస్ తగ్గిస్తుంది. ఇలాగ పూర్తిగా కూడా మైండ్ మెంటల్గా ప్రిపేర్ చేయడం కోసం ఒక ప్లానింగ్ అనే మెకానిజంని తీసుకొచ్చింది. కాబట్టి మైండ్ యొక్క ప్రేరణ ఏంటి అంటే రేపు చనిపోయిన తర్వాత ఏమవుతుంది అన్నది ఇప్పుడే బతికుండంగా తెలుసుకుంటే మైండ్ దాన్ని ప్లాన్ చేయాలని ట్రై చేస్తూ ఉంటుంది. కాబట్టి చనిపోయాక ఏమవుతుంది, పునర్జన్మ ఉంటుందా లేదా, ఇలాంటి వాటికి కొన్ని వేల కొన్ని లక్షల వ్యూస్ ఉంటాయి. అలాంటి వీడియోలు చేస్తే కనుక ఒకటే ప్రశ్న, మైండ్ అనేది మనిషి చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అంతరించిపోతుంది కదా. సో అంతరించిపోయే మైండ్ చనిపోయిన తర్వాత ఇప్పుడు చేసిన ప్లానింగ్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయగలుగుతుంది? అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి. ఈ క్షణం బతికి ఉండంగా ప్లాన్ చేసిన మైండ్ అంటే చావు తర్వాత ఎలా ఉండాలి, ఏం చేయాలి అన్నదాన్ని ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్న మైండ్ ప్లానింగ్ తర్వాత ఎగ్జిక్యూషన్ కూడా చేయాల్సిన బాధ్యత అదే మైండ్ది కదా. అంటే ఈ ప్లానింగ్ పూర్తయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత మైండ్ నిజంగా ఉంటే కనుక అలా ఉన్నప్పుడే అది ఎగ్జిక్యూట్ చేయగలుగుతుంది. అసలుకే చనిపోయిన తర్వాత లేని మైండ్ ఇప్పుడు బతికుండగా ఎలా ప్లాన్ చేయగలుగుతుంది? అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటి? చనిపోయిన తర్వాత ఏమవుతుంది అనే మన యొక్క ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది మైండ్ సృష్టిస్తున్న మాయాజాలం. మైండ్ అనవసరమైన ఆసక్తి చూపిస్తుంది. మైండ్కి ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నది మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు. మైండ్ అనేది ప్రతి క్షణము మన అహాన్ని పెంచుతుంది. ఎలాంటి అహాన్ని? నీకు అంత పేరుందే, నీకు అంత డబ్బు ఉందే, నీకు ఇంతమంది మనుషులు ఉన్నారు, నువ్వు చాలా గొప్ప, నువ్వు తోపు, నిన్ను మించినాడు ఎవడో లేడు, ఈ భూమి మీద నువ్వే రాజువి, ఈ భూమి మీద నువ్వే అది ఇది ఇది అని చెప్పేసి అని మనల్ని ఒక ఆకాశానికి ఎత్తేసేసి మైండ్ ఒక మాయ చేస్తూ ఉంటుంది. ఈ మైండ్ చేసే మాయలో రేపు నువ్వు చనిపోయిన తర్వాత కూడా నువ్వు బతికి ఉండాలంటే, నువ్వు అందరికీ గుర్తుండాలి అంటే నువ్వు ఈ పని చెయ్యి అని చెప్పేసి ఒక మాయ చేస్తుంది. కాబట్టి చావు పట్ల దానికి ఆసక్తి. చనిపోయిన తర్వాత మనల్ని గుర్తు పెట్టుకోవాలంటే ఎలా ఉండాలో అది ముందే ఒక ఎస్టిమేషన్ చేసేసి మనల్ని దానికి ప్రేరేపిస్తుంది. కాబట్టి బతికుండగా ఈ మంచి పనులు చెయ్యి, అలా చెయ్యి, ఇలా చెయ్యి, కాబట్టి నేను చనిపోయాక జనాలు గుర్తు పెట్టుకుంటారని. అసలు శరీరము మనస్సే లేకపోతే చనిపోయాక గుర్తు పెట్టుకోవాలన్న కోరిక ఎందుకు వచ్చింది? ఏ కోరికైనా బాగా గుర్తుపెట్టుకోండి, శాశ్వతత్వం కావాలని అనుకునే ఏ కోరికైనా కూడా అర్ధరహితం. ఎందుకంటే ఈ క్షణం మీరు చేసిన ఆలోచనకే మరుసటి క్షణం ఎగ్జిస్టెన్స్ లేదు. మళ్ళా వినండి, ఈ క్షణం మీరు చేసిన ఆలోచనకు మరుసటి క్షణం అది నిలిచి ఉంటుందో లేదో కూడా తెలియదు. అంటే ఈ మూమెంటు సడన్గా మీరు వెళ్ళి కాఫీ తాగాలనుకున్నారు, ఈ మూమెంటు సడన్గా వర్క్ చేయాలనుకున్నారు, మరుసటి క్షణం ఏదో కొత్త ఆలోచన వచ్చింది, వేరే ఆలోచనలోకి వెళ్ళిపోయారు. ఇంతకుముందు చేసిన ఆలోచన ఏం చేశారో కూడా గుర్తు లేనంతగా రెండో ఆలోచనలోకి వెళ్ళిపోయారు. అంటే ఈ క్షణం మీ మైండ్ చేత చేసిన ఆలోచనకే పర్మనెన్సీ లేకపోతే మీ మైండ్ సృష్టించే కోరికకు, చనిపోయాక ఇలా చెయ్యి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని చేసే కోరికకు ఎక్కడ పర్మనెన్సీ ఉంది? కాబట్టి మైండ్ మనిషిని మాయ చేస్తుంది. ఎందుకు మాయ చేస్తుంది? నేను సంపాదించుకున్న ఆస్తులంతా కూడా పిల్లలకి ఇచ్చాను, వాళ్ళని బాధ్యతగా పెంచాను, వాళ్ళు గొప్పగా ఉంటారు, ఇక దాన్ని మించిన జీవితం లేదు అనే భ్రమ, నేను బాగా చేశాను, నేను బాధ్యతగా చేశాను, నేను అనే అహాన్ని పెంచుతుంది. నేను బాగా నాలెడ్జ్ సంపాదించాను, నేను సాధనలు చేశాను, నేను గొప్పగా బతికాను, ఆధ్యాత్మికంగా ఎదిగాను అని నేను అని సెల్ఫ్ సెంట్రిక్గా నేను భావించేదంతా కూడా ఈ జీవితాన్ని నేను అద్భుతంగా తీర్చిదిద్దుకున్నాను అనే నా అహాన్ని పెంచు. నేను అన్నీ ముందే అర్థం చేసుకొని, విశ్లేషించుకొని, రేపు ఎలా ఉండాలో ప్లాన్ చేసుకొని, చాలా సిస్టమేటిక్గా ఎక్కడ ఒక్క శ్రమ లేకుండా జీవితం మొత్తాన్ని చాలా ప్లాన్ చేసుకొని బతికాను.
వృద్ధాప్యంలో వచ్చే జబ్బులకు డబ్బులు కూడబెట్టుకున్నాను, అనారోగ్య సమస్యలు రాకుండా రకరకాల ఆరోగ్య సూత్రాలు పాటించాను, మనసుని ఎప్పుడూ ప్రశాంతంగా పెట్టుకోవాలని మెడిటేషన్ చేశాను, ఇన్ని చేశాను కాబట్టి నా లైఫ్ని చాలా పర్పస్ఫుల్గా లీడ్ చేశాను, పద్ధతిగా లీడ్ చేశాను అని చెప్పేసి నేను అనే అహాన్ని పెంచి పోషించుకుంటున్నాను. ఇన్ని చేసిన నువ్వు అనారోగ్యాన్ని కాపాడుకోవటానికి, అనారోగ్యాన్ని తప్పించుకోవటానికి అన్ని రకాల ప్లానింగ్లు చేసుకున్న నువ్వు మరి చనిపోకుండా ఉన్నావా? మరణం వచ్చింది కదా, మహా అయితే ఒకరోజు అటు ఇటుగా అయితే మరణం వచ్చింది కదా. అంటే నీ ప్లానింగ్ ఏది? నీ మైండ్తో నువ్వు చేసిన ఏ ప్లానింగ్ కూడా జస్ట్ మైండ్ నిన్ను భ్రమపుచ్చుతుంది. ఏమని? నువ్వు చాలా పద్ధతిగా ఉన్నా, ప్లాన్ చేసుకున్నావు, అందరికంటే బెటర్గా జీవిస్తున్నావు అని నిన్ను నీ అహాన్ని సాటిస్ఫై చేస్తుంది. ఇక్కడ నువ్వు చనిపోయావు, మిగతా వాళ్ళు చనిపోయారు, ఎక్కడ శాశ్వతం కాదు. మరి శాశ్వతం కాని దాని గురించి ఇదంతా శాశ్వతము, ఇదంతా ప్లాన్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పేసని ప్రతి క్షణము మనల్ని ప్లానింగ్ పేరు మీద అసహనానికి గురి చేస్తుంది ఎవరంటే కనుక ఈ మైండ్. మరణాన్ని కూడా అందుకే ప్లాన్ చేసుకుంటున్నారు. మరణించిన తర్వాత గుర్తుండిపోవాలి అని కోరుకుంటున్నారు. ఈ శరీరము, ఈ మనస్సే లేదు, ఎవరికి గుర్తుండిపోవాలి? సోల్ ఎప్పుడు గుర్తుండిపోవాలని కోరుకోదు. పునర్జన్మ ఉన్నా లేకపోయినా సోల్ అనేది ఎప్పటికీ గుర్తుంచుకోవాలని కోరుకోదు. కేవలం మైండ్ మాత్రమే తనను మిగతా వాళ్ళు గుర్తించుకోవాలని కోరుకుంటుంది. ఎందుకంటే మైండ్కి మీ శరీరము, మీ రూపము, మీ యొక్క శారీరక, మానసిక, సామాజిక, ఆర్థిక స్థితిగతులు ఇవన్నీ కూడా మీ మైండ్ యొక్క ఉత్పత్తి. ఇదేం చేస్తుంది మైండ్? వీటన్నిటిని సృష్టించి నీకు ఆర్థికంగా బాగున్నావు, సామాజికంగా మంచి పేరుంది, శారీరకంగా బలంగా ఉన్నావు, మానసికంగా బలంగా ఉన్నావు, కాబట్టి ఇది నువ్వు అని చెప్పేసి it defines you. So ఈ మైండ్ ఏం చేస్తుందంటే ఈ అన్నీ కలిగి ఉన్న నీవు రేపు చనిపోయాక కూడా ఇలాగే వీటిని కొనసాగించు అని చెప్పేసి అని బతికుండగా ప్లాన్ చేయడానికి ట్రై చేస్తుంది. కాబట్టి చనిపోయాక ఎలా అవ్వాలి, ఏం అవ్వాలి, ఏమి చేస్తే చనిపోయాక పుణ్యకార్యాలు వస్తాయి, పుణ్యం వస్తుంది అని చెప్పేసి అని పీపుల్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. పుణ్యము భవిష్యత్తులో వచ్చేది కాదు, పుణ్యం చనిపోయాక వచ్చేది కాదు. ఈ క్షణం ఎప్పుడైతే బాడీ, మైండ్, సోల్ ఒకటే హార్మోనీలో ఉంటాయో ఆటోమేటిక్గా అదే పుణ్యము, అదే living in the present moment, అదే మనలో సంఘర్షణ ప్రేరేపించదు. పుణ్యం అంటే ఏ దేవుడో ఇచ్చేది కాదు. పుణ్యం అంటే నీ మనస్సు, శరీరము, ఆత్మతో ఏ క్షణమైనా కూడా ఏకమై ఉండటం అనేది యోగ స్థితి అనేది పుణ్యం. ఆ పుణ్యం అనేది ఈ క్షణంలో సాధించాల్సింది, కానీ ఆ పుణ్యం ఎక్కడో ఎప్పుడో భవిష్యత్తుకి వాయిదా వేసుకొని ప్లాన్ చేసుకొని వచ్చే జన్మలో ఇప్పుడు నేను ఇది చేస్తే వచ్చే జన్మలో పుణ్యం వస్తుంది అని చెప్పేసి అనుకుంటే కనుక ఈ జన్మలో నీ అయిష్టంగా చేస్తున్న పనులు, ఎలాంటి అయిష్టంగా చేస్తున్న పనులు?
ఎవరికో దానం ఇస్తే పుణ్యం వస్తుందంటే కనుక దానం ఇవ్వటానికి నీ లోపల లోభగుణం వచ్చేటప్పటికే వ్యతిరేకిస్తూ ఉంది. నేనెందుకు డబ్బులు ఇవ్వాలి, నేను సంపాదించుకున్న డబ్బులు వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి నీ లోపల సంకుచితమైన భావన ఉంటుంది. నీ యొక్క మైండ్ ఏం చేస్తుందంటే ఎక్కడో చదువు ఉంటుంది, నువ్వు ఇలా దానం చేస్తే కనుక నీకు పుణ్యం వస్తుంది అని. నీ లోపల లోభగుణము, నీ మైండ్ చెప్పిందేమో దానం చేయమని, ఈ రెండింటికి మధ్య కాన్ఫ్లిక్ట్లో మనసుకు నచ్చకపోయినా కూడా దానం చేస్తూ ఉన్నావు. ఇప్పుడు ఏమైంది? మైండ్, బాడీ, సోల్ ఈ మూడు డిస్హార్మోనీలోకి వెళ్ళిపోయినాయి. భవిష్యత్తులో వచ్చే పుణ్యం ఏమైపోయినా కానీ ఈ క్షణం వచ్చేటప్పటికి నువ్వు పాపంలో ఉన్నావు. ఎప్పుడైతే డిస్హార్మోనీ క్రియేట్ అవుతుందో in between mind, body and soul, ఆటోమేటిక్గా అది పాపంతో సమానం. అంటే మైండ్ చేస్తున్న ప్లానింగ్లో నీ ఎగ్జిస్టింగ్ మైండ్ సెట్ ఈ రెండు హార్మోనీలో లేక ఇబ్బంది పడుతూ ఉన్నావు. కాబట్టి జస్ట్ భవిష్యత్తును ప్లాన్ చేసుకునే మైండ్ యొక్క తత్వాన్ని ఫస్ట్ విడిచిపెట్టు, ఈ క్షణంలో ఉండటం మొదలుపెట్టు. ప్లానింగ్ చేసుకోవటం వల్ల లైఫ్ ఏదో చాలా బాగుంటుందనే భావన నుంచి ఈ క్షణంలో ఉండటం ద్వారా నువ్వు బతికి ఉన్నా చనిపోయినా, చనిపోయిన తర్వాత ఏమైపోయినా కూడా నీకు అనవసరం. ఈ క్షణం నువ్వు ఎలా ఉన్నావో అత్యంత ముఖ్యం. దయచేసి చనిపోయాక ఏమవుతారు, అలా అవుతారా, ఇలా అవుతారా, సో ఆత్మలు ఎక్కడికి వెళ్తాయి, తర్వాత మళ్ళీ ఎలా పుడతాము, ఇవన్నీ కూడా జస్ట్ మైండ్ సృష్టిస్తున్న మాయ. వాటి మాయలో పడితే కనుక ఇప్పుడు ఉన్న క్షణాన్ని ఆస్వాదించడం, ఉన్న జీవితాన్ని ఆస్వాదించడం తగ్గిపోతుంది. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను నల్లమోతు శ్రీధర్.